Hello friends, నేను rajiv erram. YSRCP party అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండోసారి అధికారంలోకి రావడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగా అతను చేస్తున్న ప్రయోగాలు కొన్ని బెడిసి కొడతా ఉన్నాయి. ముఖ్యంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారుస్తూ వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అయితే కొంతమంది వైఎస్ఆర్సీపీ అధినేతకు బాగా దగ్గరైన వాళ్ళు, ముఖ్యంగా నోరు పారేసుకొని ప్రతిపక్ష నాయకులపై విరుచుకుపడ్డ వాళ్లకు ఈసారి సీటు చిరిగిపోయే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో చూస్తే ఎవరైతే అంబటి రాంబాబు, గుడివాడ అమర్నాథ్, రోజా, అనిల్ కుమార్ యాదవ్, ఈ నలుగురిలో ఇద్దరి పరిస్థితి అయితే మరీ దారుణంగా తయారైంది. ఎందుకంటే ఆ ఇద్దరిని ఎంపీగా పోటీ చేయమని జగన్మోహన్ రెడ్డి సూచించారు. అందులో ఒకరు అనిల్ కుమార్ యాదవ్. అనిల్ కుమార్ యాదవ్ పవన్ కళ్యాణ్పై పదే పదే విరుచుకుపడి మంత్రి పదవి తెచ్చుకున్న వ్యక్తి. ముఖ్యంగా ఇప్పుడు ఆయనను నరసరావుపేట నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేయమని జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ పరిస్థితి మరీ దారుణం. ఎందుకంటే ఎక్కడో నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి పోటీ చేసి గెలిచి ఇప్పుడు గుంటూరు జిల్లా నరసరావుపేటకు వచ్చి ఇక్కడి నుంచి ఎంపీగా పోటీ చేసి గెలవడం అంటే అసాధ్యం. ఎందుకంటే సిట్టింగ్ ఎంపీ ఉన్నాడు, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తి లావు శ్రీకృష్ణదేవరాయలు, ఆయన ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆయన మీద గెలవడం అసాధ్యం. అంటే ఇప్పుడు నరసరావుపేట సీటు గోవిందా వైఎస్ఆర్సీపీ చేతుల నుంచి జారిపోబోతుంది. ఇక ఇది కాకుండా మరో వ్యక్తి ఇక పదే పదే మెగా ఫ్యామిలీని టార్గెట్ చేసుకొని పంచులు ప్రాసలు అంటూ జబర్దస్త్ స్కిట్స్ని పాలిటిక్స్లో అప్లై చేసే వ్యక్తి రోజా. ఈ రోజా పరిస్థితి కూడా ఇప్పుడు నగరి నియోజకవర్గంలో టికెట్ లేదని చెప్పేశాడు. చేస్తే ఎంపీగా చేయి, అది కూడా ఒంగోలు ఎంపీ స్థానం నుంచి. ఇప్పటికే ఇక్కడ మాగుంట శ్రీనివాసులు రెడ్డి సిట్టింగ్ ఎంపీ వైఎస్ఆర్సీపీ, ఆయనకు టికెట్ ఇవ్వనని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ఆయనకు టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు ఒంగోలు జిల్లాకు సంబంధించి బాలినేని శ్రీనివాసరెడ్డి. అలాంటి ప్లేస్లోకి అంటే ఇక్కడ మాగుంట శ్రీనివాసరెడ్డి అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి బలంగా స్ట్రాంగ్గా ఉన్న ఒంగోలు నియోజకవర్గం నుంచి రోజాను పోటీ చేయమంటే రోజా గెలిచే పరిస్థితి ఉందా? లేదు. ముఖ్యంగా ఆమె స్థానికురాలు కాదు. ఆమె ఎక్కడో చిత్తూరు జిల్లాకు సంబంధించి నగరి నియోజకవర్గం నుంచి ఇక్కడికి వచ్చి పోటీ చేసి అది కూడా ఎంపీగా పోటీ చేసి గెలవడం అంటే అసాధ్యం. సో ఈ రెండు ప్లేసులు కూడా గోవిందార్పణం. అందుకే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగా మరొక వ్యక్తి గుడివాడ అమర్నాథ్. గుడివాడ అమర్నాథ్ని తీసుకెళ్ళి ఇప్పుడు పెందుర్తి నియోజకవర్గం నుంచి పోటీ చేయమంటున్నాడట. ఆయన కూడా లబోదిబోం అంటున్నాడు. మీరు ఏది చెప్తే అది నేను మాట్లాడి మా సామాజిక వర్గానికి సంబంధించిన పవన్ కళ్యాణ్పై నోటికొచ్చినట్లు మాట్లాడి తిట్టమంటే తిట్టి ఇన్ని విధాలుగా మీకు నేను అండగా ఉండి మీ శ్రేయోభిలాషిగా మీ మన్నలను పొందితే మీరు నన్ను తీసుకెళ్ళి పెందుర్తి నియోజకవర్గంలో ఏయడమేంటి బాబు గారు అంటూ ఆయన రెండు చేతుల వేడుకుంటూ నన్ను ఇదే నియోజకవర్గం నుంచి అనకాపల్లి నుంచి మళ్ళీ పోటీ చేస్తానని చెప్పి బతిలాడుకుంటే నో అన్నాడంట. ఇది పరిస్థితి. అంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ అధినేత గెలవడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తూ అక్కడి వ్యక్తిని ఇక్కడికి, ఇక్కడి వ్యక్తిని అక్కడికి చేస్తే అసలు అది గెలిచే పరిస్థితి? ఎందుకంటే ఇప్పుడు ఒంగోలు సిటీ తీసుకుంటే ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్, ఇక్కడ వ్యతిరేకత ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళి ఎక్కడో నరసరావుపేట గుంటూరు జిల్లాల నుంచి పోటీ చేయమంటే అది అక్కడ స్థానికుడు కాదు, గెలుస్తారా? గెలవరు. అలాగే రోజా పరిస్థితి కూడా అదే, అలాగే గుడివాడ అమర్నాథ్ పరిస్థితి అదే. ఇప్పటికీ అంబటి రాంబాబు సీటు ఉందా లేదా అది తెలియని పరిస్థితి. ఇలా చాలామందిని షఫుల్ చేస్తూ అక్కడి వాళ్ళని ఇక్కడికి, ఇక్కడి వాళ్ళని అక్కడికి చేయడం వల్ల ఆయన అయోమయం, గందరగోళం వాతావరణం క్రియేట్ అవుతుంది. ముఖ్యంగా ఎక్కడైతే స్థానికేతరులను తీసుకొస్తున్నారో, కొత్త వాళ్ళని తీసుకొస్తున్నారో వాళ్ళపై పూర్తిగా అసంతృప్తి. ఎందుకంటే వాళ్ళు ఎవరో ఎక్కడి వాళ్ళు సిట్టింగ్ ఎమ్మెల్యేలను పెట్టినా, లేకుంటే ఇప్పుడు ఏదైతే సీట్లలో గెలిచి ఎంపీలు ఉన్నారో సిట్టింగ్ స్థానాలు వాళ్ళని పెట్టినా కనీసం రెండో స్థానంలో అయినా ఉంటారు. కానీ ఇప్పుడు వేరే వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం వల్ల మూడో స్థానానికి పరిమితమయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి స్థానికులు చెప్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో తలపట్టుకున్నాడంట. ఇది ఎందుకంటే ఇప్పటికే సర్వేలు చెప్తా ఉన్నాయి, ఇంటర్నల్ సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి, ఈసారి మనం అధికారంలోకి రావడం కష్టం. అందుకే ఏదో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నాడు. ఆ ప్రయత్నాల్లో భాగంగా ఇప్పుడు నోరు పారేసుకున్న వాళ్ళకి సీటు చిరిగే అవకాశం ఉందంట.